రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఇంకా రెండు నెలలు మాత్రం ఉండగా కూడా రెండు వేలు చేస్తే ఎక్కడ కానీ నెలలుగా నేను రెండు వేల రెండు వందల యాభైతో కూడా చేసి సంవత్సరం సంవత్సరం ఇన్నూట యాభై రూపాయలు పెంచుకుంటూ పోతూ మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఈ రోజు నుంచి కూడా మీకు చేయబోతున్నారు. ఎంత కూడా ఇలా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గతంలో ఎవరైనా కానీ ఇలా ఆలోచన చేసిండ్రా? ఎన్నికల సమయంలో బాగా వస్తారు. ఏం చెప్పారు అప్పుడు రైతాంగానికి? ఈ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు? తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తే రైతుల యొక్క రుణాలను కూడా రద్దు చేస్తామని చెప్పింది. వాస్తవమా కాదు? అలాగే నా అక్క చెల్లెల యొక్క డ్వాక్రా సంఘాల్లో అప్పులన్నీ రద్దు చేస్తాను, ఎవరు కట్టద్దని అని చెప్తే మీరు కట్టకపోతే ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఎన్ని డిఫాల్ట్ అయినాయో మీ సంఘాల ఆలోచన అని చెప్పి నేను అడుగుతాను. వడ్డీ మీద వడ్డీలు కూడా చక్కెర వడ్డీలు చేసి బ్యాంకులు ఎలా పిండుకున్నాయో మీతో కూడా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతాను. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతల్లో ఇస్తామని చెప్పాడు. ఇప్పటికే మూడు విడతలు ఇవ్వడం జరిగింది, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. మిగతా ఆరు వేల కోట్ల రూపాయలు కూడా ఫిబ్రవరి పదో తేదో పదకొండో తేదో కూడా మళ్ళా మీ అకౌంట్లో కూడా వేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనం చేస్తున్నాం. అలాగే చేయూత కూడా ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు కూడా ఫిబ్రవరి పదహైదో పదహారో తేదీ రూపాయలు చివరి విడత కూడా మీ అందరికి కూడా ఇవ్వబోతున్నాం. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఈ రాష్ట్రంలో ఇప్పటికే డైరెక్ట్గా ఏ అవినీతి కూడా తావు లేకుండా, మీరు గతంలో ఉన్న ఒక పెన్షన్ ఇస్తే పది రూపాయలు, నూరు రూపాయలు, ఎన్నో రూపాయలు తీసుకున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వాలంటీర్ల వ్యవస్థ నీతి నిజాయితీతో కూడా, వారు కూడా పేద పిల్లలైనా కూడా చదువుకున్నవారు, ఎక్కడ కానీ అవినీతికి తావు లేకుండా కూడా ఈరోజు నెల నెల ఒకటో తేదీ సూర్యుడు ఇంకా కూడా ఉదయించకూడదు మునిపే మీ తలుపు తట్టి ఇస్తున్న వారితో కూడా అందరూ కూడా ఆలోచన ఎంత ఇచ్చారో తెలుసా మీకు? ఇంతవరకు కూడా డైరెక్ట్గా మీ అకౌంట్లో పడేది కాదు, ఇండైరెక్ట్ నాన్ డీబీటీ మళ్ళా కూడా మీకు చేతికి ఇచ్చింది. ఇవన్నీ చూస్తే నాలుగు లక్షల కోట్ల రూపాయలు పైబడి ఇప్పుడే మీ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఒక డైరెక్ట్గా అకౌంట్లో మీ అందరికి కూడా ఈ రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కోట్లు, నేనేదో రెండు లక్షల రూపాయలు కాదు, ఇది రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ పేద ప్రజలకంతా కూడా పెంచడం జరిగింది. ఇవన్నీ మీకు ఇస్తుంటే ఈ రాష్ట్రంలో బాబు, ఓ బాబు, ఓ ఏం పేరు జరుగుతున్న విషయాలు మీరు గమనించండి. మీ మనవడు, మీ కొడుకు లాంటి వాడు ఈ ముఖ్యమంత్రి మీకు ఎన్ని సహాయాలు చేస్తుంటే, అన్ని రకాల కూడా పెన్షన్ దగ్గర నుంచి అనేక రకాలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో కుట్ర జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిపోయిందంట. రాష్ట్ర ఖజానా ధనవంతులు కట్టిన సొమ్ము, వడ్డీ కట్టినటువన్నీ కూడా పన్నులంతా కూడా పేదలకు పంచిపెడుతున్నామంట. అప్పుడు చేసి పేదలకు ఇస్తున్నామంట. అందుకోసమే ఈ ముఖ్యమంత్రిని దించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉండే పార్టీలు అన్నీ కూడా ఏకమవుతాయి. ఎందుకు ఏకమైతాయప్ప? పోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేదానికంటే కూడా ఎక్కువ ఇస్తామని చెప్తారా అంటే చెప్పడం లేదు. పోతే మరి మాట ఇచ్చితే మాట తప్పకుండా మళ్ళా కూడా ఇస్తున్నా అంటే చంద్రబాబు నాయుడు గతంలో మీరు మూడు మార్లు అతన్ని ముఖ్యమంత్రి చేశారు. ముఖ్యమంత్రి చేసినప్పుడు డ్వాక్రా సంఘాలు కావచ్చు, ఏదైనా కానీ ఆలోచన చేశాడా? వెయ్యి రూపాయల పెన్షన్ రెండు వేల పద్నాలుగులో ప్రారంభమైంది. రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అదే పెన్షన్ కొనసాగించారు. కానీ ఏనాడు కూడా సంవత్సరానికి ఇంత కూడా పెంచలేని పాపాత్ముడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా కూడా ఆయన నాయకత్వంలో మీ దగ్గరికి వస్తున్నారు, కుట్ర చేస్తున్నారు. మీకోసం ఆలోచన చేసే ముఖ్యమంత్రిని దించాలని చెప్పేసి జైలుకు పంపుతామని చెప్పి కూడా అంటున్నారు. అనేక రకాలు కూడా చేస్తున్నారు. ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. బాగా కూడా ఆలోచన చేయండి. మీకోసం పనిచేసే ముఖ్యమంత్రిని మళ్ళా కూడా నిలబెట్టుకుంటారా లేదా అనేది మీ చేతుల్లోనే ఉంది. ఐదు సంవత్సరాలు నిశ్చితంగా కూడా ఏది మాట చెప్పారో ఇళ్ళ దగ్గర చేర్చిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఆ ముఖ్యమంత్రి కానీ ఆ ప్రభుత్వాలు కానీ ఎలా చేశాయో ఒకటి ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతాను. ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా ఎక్కడ కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాటిస్తే తప్పకుండా కూడా అమలు పరుస్తుందని చెప్పే నమ్మకంతో మీరు ఉంటే ఆ ముఖ్యమంత్రి కోసం ఇంకా కేవలం ఎనభై రోజులు తొంభై రోజులు మాత్రమే ఎన్నికలు మాత్రం ఉన్నాయి. ఈ ఎనభై తొంభై రోజులు మీకోసం నాలుగున్నర సంవత్సరాలు మీకు, మీ కుటుంబాలు, మీ పిల్లలు, మీ మనవలు, మీ కొడుకులు, బిడ్డలు వారి కోసం ఆలోచన చేసే ఒకే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ ఎనభై రోజులు మీరు ఆలోచన చేసి ఆ ముఖ్యమంత్రి మీకోసం ఆలోచన చేసే ముఖ్యమంత్రిని, మీ మేలు మేలు చేసే ముఖ్యమంత్రిని తిరిగి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ఈ మూడు నెలలు అంటే కేవలం ఎనభై రోజులు మీరు సమయాన్ని కేటాయించాల్సిన అవసరం కూడా ఉంది, మీకు బాధ్యత ఉందని చెప్పి ఆలోచన చేయండి అని చెప్పి నేను అందరికీ కోరుతా ఉన్నాను. మీరే మీరు ఉన్న మీరు ఉండాలంటే, ఈ ప్రభుత్వం ఉండాలంటే, ఈ ముఖ్యమంత్రి మీకు సాయం చేసే ముఖ్యమంత్రి ఉండాలంటే మీ చేతుల్లోనే ఉంది. లేదు మరొక మారు కూడా చంద్రబాబు నాయుడు చేతిలో దగా పడదాంలే, ఎన్నికల సమయంలో చెప్పినట్టు ఇస్తారేమో అని చెప్పి అనుకుంటే మీ చేతుల్లోనే ఉంది. కానీ ఎప్పుడూ ఆలోచన చేసే ముఖ్యమంత్రిని మళ్ళా కూడా ఎన్నుకోవాల్సిన బాధ్యత, కుట్రలు తిప్పికొట్టాల్సిన బాధ్యత మీపైనే ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనం చేస్తున్నాం. ఏ చిన్న తప్పు చేసినా కూడా మళ్ళా కూడా ఐదు సంవత్సరాలు అనుభవించాల్సిన అవసరము ప్రజలే అని చెప్పేసి మీకు మనం చేస్తున్నాం. అందుకోసమే ముఖ్యమంత్రి గారు ఒకే ఒక మాట చెప్తారు, ధనవంతులంతా కూడా పెట్టుబడిదారులు, ధనవంతులంతా కూడా ఒకవైపు, పేదవారు మధ్యతరగతి వారు ఒకవైపు, వారి ఇద్దరి మధ్య కూడా ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో నేను ఎప్పటికీ పేదల దిక్కే అని ప్రకటించిన వాడు జగన్మోహన్ రెడ్డి గారు. అతన్ని కాపాడుకోవాల్సిన అవసరము, బాధ్యత మీ పైన ఉంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంక్షేమాన్ని అందించేటప్పుడు కానీ కులాన్ని చూడలేదు, మతాన్ని చూడలేదు, వర్గాన్ని చూడలేదు, లేకుంటే పోయిన నాకు ఓటేశారా ఓటు వేయలేదా అని చెప్పి ఆలోచన మాత్రం చేయలేదు. అర్హతే ప్రామాణికంగా చేశారు. లేకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, నాయకులు, ఎమ్మెల్యేనో, ఎంపీనో, మంత్రి చెప్తేనే మాత్రమే మీకు ఇవ్వలేదు. అర్హతే ప్రామాణికంగా వారందరూ కూడా నా వారే అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మీకు అందరికీ కూడా అందించడం జరిగింది. కానీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి కులాలను రెచ్చగొడుతున్నారు ప్రతిపక్ష పార్టీలు, మతాలను రెచ్చగొడుతున్నారు, వర్గాలను రెచ్చగొడుతున్నారు. ఆలోచన చేయండి, అందరూ నా వారే అనుకునే ముఖ్యమంత్రి కావాలా, వారు వారి కులాలు మాత్రమే గురించి ఆలోచన చేసే ముఖ్యమంత్రి కావాలా అని చెప్పి ఆలోచన చేయాల్సిన తరుణం కూడా ఆసన్నమైందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, మీరు ప్రతి ఒక్కరు కూడా బాగా కూడా ఆలోచన చేసి ఈ మూడు నెలలు కూడా మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు కూడా అన్నీ కూడా చెప్పి ఈ ముఖ్యమంత్రి గారైతేనే మన కుటుంబాలు బాగుపడతాయి, భవిష్యత్తులో మన పిల్లలు కూడా చదువుకొని కూడా బాగుపడతారని చెప్పేసి కూడా నమ్మి చేసేసి కూడా మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరము, బాధ్యత కూడా మీ పైనే ఉంది అని చెప్పేసి కూడా మీకు మనవి చేస్తూ, మరొకటి కూడా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నాను. నేను ఇప్పుడే కాదు, పార్లమెంటు సభ్యులుగా కూడా రెండు వేల నాలుగు నుంచి కూడా నేను ఉన్నాను. నాలుగు మార్లు మీ అందరి యొక్క ఆశీర్వాదాలతో కూడా నేను ఎలక్ట్ అయ్యాను. ఇక్కడ ఉండే రుద్రంపేట పంచాయతీ అంటే పాత ఊరు మాత్రమే ఒకప్పుడు ఉండేది, కానీ జిల్లా కేంద్రం కాబట్టి చుట్టుపక్కల ఉండే గ్రామాలందరూ కూడా పది పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల నుంచి కూడా బతుకు తెరువుకో, పిల్లల చదువుల కోసము పల్లె ప్రాంతాల నుంచి ఈ జిల్లా కేంద్రానికి వచ్చినప్పుడు, స్థలాలు లేకున్నప్పుడు ఈ చుట్టుపక్కలంతా కూడా గుడిసెలో చిన్న చిన్న ఇల్లు వేసుకొని ఉండేవారు. ఎలా ఉండేదో రెండు వేల పద్నాలుగులో నుంచి రెండు వేల పంతొమ్మిదిలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను, మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మీ ఇళ్ళ దగ్గరికి రావడం జరిగింది. కొంతమంది ఇల్లు లేవను, కొంతమంది అయితే పదహైదు ఇరవై సంవత్సరాలు అయింది, మా ఇంటి ముందర రోడ్డు లేదు, మా ఇంటి ముందర కాలువలు కూడా సరిగా లేవు, మా చిన్నపిల్లలు పడతా ఉన్నారు, ముసలి ముతికా వారైతే రాత్రిపూట ఆ గతుకుల రోడ్లో కూడా పోలేక కూడా కింద పడుతున్నారని చెప్పి.